హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటి అంటే చూస్తున్నారు కదా, డాలియాలు అయితే పూర్తిగా వాడిపోయాయి. ఇవి అయిపోయింది, దీని సీజన్ అయితే అయిపోయింది. అయితే ఇవి కట్ చేసేసి ఇలా మనం పక్కన ఉంచుకున్నామంటే వేరే మొక్కలకైతే ఇది మనం ఎరువులా యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా మొత్తం అందుకే అన్నీ కట్ చేసేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఇలా అయితే కట్ చేసేసాను ఫస్ట్ అయితే. మిగిలినవి ఇదిగోండి ఇలా ఉన్నాయి. ఇంకా అయితే చామంతులు కూడా మనకి పూత అయిపోయింది కదా, పూత అయిపోయిన వరకు ఇవి కట్ చేసేయాలి. కట్ చేసేస్తే మళ్ళీ మనకి కొత్త చిగుర్లు అనేవి వస్తాయి అన్నమాట. లేదంటే ఇదే ఇలా కంటిన్యూ ఉంచితే మనకి వాడిపోతాయి వేరే మిగతా చెట్లు కూడా. ఈరోజు చూసారా ఎంత అందంగా ఉందో. అయితే చూస్తున్నారు కదా, ఇదంతా కాకరపాదు ఆ పక్క వేస్తే మొత్తం వచ్చేసి ఇదంతా అల్లేసింది అనమాట. ఆ అల్లేయడం వల్ల మొత్తం గులాబీకి కూడా చుట్టూ చుట్టేసింది. ఇది ఇంకా తీసేయాలి. ఇదిగోండి, ఇక్కడైతే గుత్తి పూలు చూస్తున్నారు కదా ఎంత బాగా పూస్తున్నాయో. ఇదొక కలరు, అదొక కలరు, రెండు కలర్స్ గుత్తి పూలు అయితే సూపర్గా పూస్తున్నాయి. ఇప్పుడే ఇది పూత స్టార్ట్ అయింది ఇంకా ఇలాగా. ఇదిగోండి, ఇక్కడైతే దాడియేటర్ ఈ గులాబీ కూడా బాగా పూస్తుంది అనమాట. ఇంకా మొత్తం చిగుర్లు అయితే వచ్చింది కానీ పూత రాలేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.